మనం ఒక కప్పు బొంగులు కూడా ఇట్నే వేపుకోవాలి. పాకం పట్టే పని లేదు, నీకు ఎంత ఈజీగా చేసుకొని తినవచ్చు. ఇగో లోపల దాకా చూడు ఎట్లుందో, తేనె తేనె కాక పాకం పట్టి ఎట్లుంటుందో అట్టా ఉంది మధురంగా.
హ్మ్. హ్మ్. నోట్లో వేసుకుంటే సున్నుండలాగా, పాలకోవలాగా అసలు కరిగిపోతుంది.
అంతేనా?
హ్మ్.
బొంగులతోటి పాకం పట్టే పని లేకుండా మంచిగా స్వీట్ చేసి చూపిస్తా నీకు, పిల్లలు తింటేట్టు మనం తింటేట్టు.
ఆ! హ్మ్. హ్మ్. సరే అత్తమ్మ చెయ్యి అయితే.
బొంగుల స్వీట్ చేయటానికి కొన్ని పల్లీలు వేపుకోవాలి. జీడిపప్పులు కూడా ఒక పది పదిహేను గల్లా వేసుకోవాలి. రుచిని తగ్గట్టు ఎన్ని వేసుకున్నా రుచి ఉంటుంది. మన ఇంట్లో ఉంటే మరిన్నైనా వేసుకోవచ్చు. ఇగో జీడిపప్పు పల్లీలు కొంచెం అంతా ఎగగానే మనం ఒక కప్పు బొంగులు కూడా ఇట్నే వేపుకోవాలి. ఎందుకంటే వేపుకోవడానికి పొడి పట్టితే మనం మెత్తగా ఉంటాయి బొంగులు, పొడి రాదు. ఇప్పుడు కొంచెం వేడి చేసుకొని పొడి పట్టుకున్నాం అనుకో మంచిగా మెత్తగా వస్తుంది పొడి. ఇట్లా ఇట్లా మనం తీసుకోగానే నలిస్తే పిండి అయితే మనకు మన మిక్సీలో పట్టుకోవడానికి మంచిగా పొడి అవుతుంది.
హ్మ్. హ్మ్.
మరీ వేపుకోవటం ఎర్రగా కావాల్సిన పని లేదు బొంగులు కూడా. ఇంకో ఇప్పుడు ఇవి కూడా మంచిగా ఎర్రగా కావాల్సిన పని లేదన్నా కదా. ఇగో మనకు ఎట్ట తెలవాలంటే ఇగో ఇట్లా నలిస్తే చూడు పిండి అయినాయి. ఇంకో ఇట్లా పిండి అయితే మనకు ఇప్పుడు మరబట్టుకోవడానికి మంచిగా వస్తుంది మిక్సీలో. ఇట్లా పిండి అయితే చాలు, వేడైనాయి మంచిగా. ఇప్పుడు తీసుకుందాం. ఇవి చల్లారినాక మంచిగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పట్టుకరా.
హ్మ్. హ్మ్.
అయితే ఆ లోపల నువ్వు మిక్సీ పట్టుకొని వచ్చే వరకే నేను కాసి చల్లార్చిన పాలల్లో బెల్లం వేసుకొని పాకంతో పని లేకుండా ఆ బెల్లాన్ని కరగబెడతా.
హ్మ్. హ్మ్. అయితే వీటి కొలత ఏంటి అత్తమ్మ? ఎంత బెల్లం వేసుకోవాలి?
కొలత ఒక కప్పు బొంగులకి అరకప్పు బెల్లం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పాలు మనకు చెప్పినాక చిన్న గ్లాసుడని లూజ్ అయితే మళ్ళీ మనం అనుకున్న షేప్లో ముద్దైనా రాదు, చెక్క బిల్ల కట్టాలన్నా రాదు, పిల్లలు తినడానికి ఈజీగా ఉండదు, మళ్ళీ అంతా రాలిపోతుంటుంది.
హ్మ్. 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 లూజ్‌గా అయిపోతదిగ.
దాన్ని లూజుగా అయిపోద్ది. దాన్ని చూసుకొని ఒక చిన్న గ్లాసు పాలు పోసుకోవాలి.
హ్మ్. హ్మ్. సరే అత్తమ్మ అయితే కలుపు ఇంకా.
ఇప్పుడు ఇక అరకప్పు బెల్లాన్ని గిన్నెలు వేసుకోవాలి. అలానే నేను కాసి చల్లార్చిన పాలు కూడా ఇలానే పోసుకుంటున్నా. ఎందుకంటే మనం ఇట్లనే కరగ పాకంతో పని లేదు కాబట్టి దీన్ని ఇట్లా కలుపుకుంటే కరిగిపోతుంటుంది. దీన్ని మొత్తం మంచిగా ఉండలేకుండా మెత్తగా కరగ తీసుకోవాలి. ఇట్లా కలుపుకుంటుంటే మంచిగా కరుగుతుంది సరస్వతి.
హ్మ్. అవునత్తమ్మ, పాలే పోసి కలుపుకోవచ్చా? వాటర్ కూడా పోసి కలుపుకోవచ్చా? కరగేయొచ్చా?
వాటరు పోస్తే బాగుండదు.
హ్మ్.
ఈ పాలది ఏంటంటే టేస్ట్ వస్తుంది, మంచిగా రుచికి రుచి ఉంటుంది, చిక్కదనం ఉంటుంది, బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీళ్ళు పోస్తే బాగుండదు.
అవును. ఈ స్వీట్‌లలో ఎక్కువ పాలు పోసి కలుపుతారు కాబట్టి పాలు టేస్ట్ వస్తది.
మీకు అంత ఒకవేళ మా ఇంట్లో మన బర్రె పాలు లేకుండా ప్యాకెట్ పాలున్నా పోసుకోవచ్చు, కాగబెట్టుకొని చల్లార్చుకొని పోసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ బా ప్యాకెట్ కూడా లేకుండా పాల పొడి కూడా ఉంటుందిగా, అదైనా ఉడికి నీళ్ళల్లో కాగబెట్టుకొని పోసుకోవచ్చు.
అవును. వేసుకోవచ్చు. హ్మ్. పాల పొడి కూడా భలే టేస్ట్ ఉంటది. అంటే స్వీట్ వస్తది కాబట్టి పాలు అది భలే ఉంటది అది గూడా.
రుచి బాగా వస్తుంది.
హ్మ్.
నీళ్ళు పోస్తే రుచి రాదు ఇంత, బాగుండదు కూడా.
హ్మ్. ఇది ఎన్ని రోజులు ఉంటది అత్తమ్మ నిల్వ?
ఇవి ఉంటుంది పది రోజులు ఇరవై రోజులు ఉంటుంది.
ఆ! ఆ!
అంటే పాకం పట్టకపోయినా ఉంటది ఇక. ఉమ్,
ఏం ఖరాబు కాదు, ఎందుకంటే కాచి చల్లార్చిన పాల ఏంపుకుంటే బొంగులు పచ్చివాసన లేకుండా, మళ్ళీ ఈ పాలు కాసినయేనా, ఈ బెల్లం మంచిదేనా, ఇంకెందుకు ఖరాబ్ అయితే నీకు ఇంతలా లడ్డు కాదు.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్. సరే అత్తమ్మ, ఇది కరగ నేను ఇంక వెళ్ళేసి ఇది మిక్సీ పట్టుకొస్తా కానీ.
మిక్సీ పట్టుకొని రాపో, నేను కరగబెట్టి ఉంచుతాను వచ్చారికి.
ఉమ్,
ఇంకో ఇట్లా మంచి గడ్డ లేకుండా గరగబెట్టుకోవాలి. చూడు ఇప్పుడు ఎంత ఇలా గడ్డ లేకుండా గరగబెట్టిన నేను. ఇంకో ఇట్లా గరగబెట్టుకోవాలి. సరస్వతి కూడా ఇగో మిక్సీ పట్టుకొచ్చింది. ఇగో ఈ మాదిరిగా పట్టించుకోవాలి మెత్తగా మిక్సీలో. ఇప్పుడు ఇది కూడా ఇలా పోసి కలుపుకోవాలి. ఇళ్ళని ఒక నాలుగైదు యాలక్కాయలు కూడా దంచుకొని వేసుకోవాలి. ఇట్లా మంచిగా గడ్డ లేకుండా కరగ తీసుకోవాలి. ఒకవేళ మనకు లొచ్చు అనిపించింది అనుకో ఇంకిన్ని బొంగులైనా పోసుకోవచ్చు సరస్వతి.
ఉమ్,
మళ్ళీ అయ్యే బొంగులు వేయించుకొని మన పాలు ఎక్కువ పడ్డాయి అనుకో ఇంకిన్ని బొంగులు వేయించుకొని పోసుకోవచ్చు.
ఉమ్,
ఇదే దాంట్లో బెల్లం తీసుకునే బదులు చక్కెర అయినా తీసుకోవచ్చు. చక్కెర కూడా ఇట్నే మిక్సీ పట్టుకొని పాలల్లో పోసుకొని కలుపుకోవాలి.
ఉమ్.
ఇట్లా పోసుకుంటా పిండి ఇట్లా కలుపుకోవాలి. కొంచెం అంతా పిండి కూడా పక్కకు ఉంది, ఆ పిండి కూడా వేసుకుందాము, సరిపోద్దని కొంచెం తక్కువ పోసుకున్నా. ఇగో మిగిలిన పిండిని కూడా ఇట్నే పోసుకోవాలి. ఒకవేళ పిండి అయినా పక్కకు పెట్టుకోవచ్చు, పాలైనా పక్కకు పెట్టుకోవచ్చు. ఒకవేళ లొచ్చు అయిందనుకో ఇట్లా పిండి పక్కకుంటే పోసుకొని కలుపుకోవచ్చు. ఒకవేళ గట్టిగా అయిందనుకో పక్కకున్న పాలు కూడా ఒక సుక్క వేసుకోవచ్చు. అట్లా ఎంత చేయరానోళ్ళైనా ఈజీగా చేసేటట్టు చూపిస్తున్నా నేను. మరి ఇది అంత పని లేదు, తక్కువ పనితోటి తక్కువ టైంతోటి తక్కువ రుచి ఎక్కువ రుచితోటి తినాలి. పిల్లలమైనా మనమైనా పెద్దలమైనా ఎవ్వరమైనా తినేది ఇది స్వీటు. ఇగో ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా ముద్ద బడ కలుపుకొని ఇప్పుడు మనం చేయితోని బిసుకుందాం. ఇగో పిండిని మంచిగా ఇట్లా ముద్ద బడ బిసుక్కోవాలి. మనకు తీసుకునేది ఏదైతే ఉంటుందో ఈ పిండి పెట్టుకునేది దాన్ని బట్టి పొడుగైతే పొడుగే, గుండుగైతే గుండుదే ఉంటుంది కదా, దాంట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇట్లా ఇది దీనికి ఇట్లా ఉంది కాబట్టి ఇంత పొడుగు విసుక్కున్నా. దీంట్లో పెట్టుకొని ఇట్లా అనాలి, ఇట్లా గట్టిగా ఒత్తుకోవాలి. మనకు మంచిగా ఇది తర్వాత షా కోసుకున్నా కానీ బిల్లలు పడొస్తుంది, మంచిగా ఉంటుంది. కొంచెం పెద్దది ఉంటే పెద్దది తీసుకోరు, మరింత పిండి ఉంటే పెద్దది తీసుకోవాలి. కొంచెం ఈ పిండి దీనికే సరిపోయింది కాబట్టి దీని తగ్గట్టే తీసుకున్నా నేను. ఇప్పుడు ఇది ఒక ప్లేటుకు కొట్టుకోవాలి. ఇంకో ఇట్లా పెట్టుకొని ఒత్తుకున్నాక మంచిగా నీట్గా ఒక ప్లేట్ తీసుకొని ప్లేటుకు పెట్టుకోవాలి. దీన్ని ఇట్లా ప్లేట్లో బోర్లు ఇచ్చుకోవాలి. బోర్లు ఇచ్చుకొని ఇట్లా గట్టిగా ఒత్తుకున్నాక మనం ఇట్లా తీసుకోవాలి. ఇక
భలే షేప్ వచ్చింది కదా అత్తమ్మ అది.
మంచిగా వచ్చింది. ఇప్పుడు దీన్ని శాక్ తీసుకొని ఇట్లా కొయ్యాలి.
ఉమ్,
కొయ్యి సరస్వతి.
ఉమ్.
ఆరు ముక్కలు అయినాయి అత్తమ్మ బ్రెడ్ ముక్కలుగా.
మరి ఇంట్లో మనం నలుగురం తినాలనుకుంటే ఒక కేజీ అయినా చేసుకోవచ్చు.
ఉమ్. ఏ, చాలా బాగా వచ్చింది, మెత్తగా మంచిగా.
చూడు ఎంత బాగుందో మెత్తగా, పిల్లలైనా పెద్దలమైనా ఎవరమైనా ఇష్టంగా తినొచ్చు ఇది.
ఉమ్. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంది.
కరిగిపోద్ది.
బాగా వచ్చినాయి అత్తమ్మ, పాకం బట్టి పని లేకుండా.
పాకం పట్టే పని లేదు నీకు, ఎంత ఈజీగా చేసుకొని తినవచ్చు. ఇగో లోపల దాకా చూడు ఎట్లుందో, తేనె తేనె కాక పాకం పట్టి ఎట్లుంటుందో అట్టా ఉంది మధురంగా,
ఉమ్. ఉమ్. మధురంగా.
సిమ్ ముద్దుగా.
ఇంకా టేస్ట్ చేద్దాం అత్తమ్మ.
షేర్ చేయి, తీసుకో సరస్వతి, టేస్ట్ చేయాలి, ఎంత బాగున్నాయో చెప్పాలి,
ఉమ్. నోట్లో వేసుకుంటే సున్నుండలాగా పాలకోవలాగా అసలు కరిగిపోతుంది.
అంతేనా?
అరిసెపిండి టేస్ట్ ఉంటుంది అట్లుంది అత్తమ్మ నాకైతే. బాగుంది, చాలా బాగుంది అసలుకి. స్వీట్ కూడా అన్నీ సరిపోయినాయి.
సలిమిడి ఎట్లా ఉందో మెత్తగా మంచిగా అట్లా ఉంది, కానీ రుచి మాత్రం బాగుంది.
ఉమ్. అవు అవు.
ఎందుకంటే బొంగులు మనం జీడిపప్పు పల్లీలు మంచిగా వేసుకున్నాం కాబట్టి అవన్నీ తగులుతున్నాయి. పైనంగా వేసుకున్నాం కదా బాదం పప్పు ఇవి అవి తగులుతున్నాయి తింటుంటే అసలు సూపర్ అంటే సూపర్ ఉంది.
ఉమ్. మస్తుంది అత్తమ్మ అసలుకి.
పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా ఇష్టపడతారు ఇది, ఇష్టపడని వాళ్ళంటే ఉండదు, అంత రుచి ఉంది.
అవును, అసలు పాకం పట్టే పని లేకుండా చాలా సింపుల్గా కొన్ని బొంగులకు కింద బెల్లం బెల్లం వేసుకొని కలుపుకుంటే అసలుకి మంచి స్వీట్ రెడీ అయిపోతుంది. బయట మనం కట్టలే ఇదేంటి.
ఇప్పుడు ఇంట్లోకి ఎవరైనా వస్తారు కదా, చుట్టాలు వచ్చినా ఎవరన్నా అట్నే దబుక్కుని వస్తారు అనుకో, స్వీట్ చేసి పెట్టాలనిపిస్తుంది మనకి, దోస్తులే వస్తారు.
అవును. ఉమ్. అవును, స్వీట్ చేయాలి. అవును. ఆ.
అప్పుడు టెకటక బొంగులు వేయించవచ్చు, రెండు కప్పుల బొంగులు వేయించుకోవచ్చు, అరకప్పు బెల్లం వేసుకోవచ్చు, కానీ పాలు పోసుకున్నామంటే ఇంట్లోనే ఉంటాయి అన్నీ.
అవు. ఉమ్. అవును.
కాసేపట్లో స్వీట్ చేసుకోవచ్చు తయారు.
ఆ. నిజంగానే అర్థం చాలా సింపుల్గా చేసిన. ఈ ప్లేస్లో అటుకులు కూడా వేసి చేసుకోవచ్చు అట్లా నాకు తెలిసి.
అటుకులు కూడా చేసుకోవచ్చు.
ఎందుకంటే సేమ్ అటుకులు కూడా వేయించి సేమ్ పొడిలాగా చేసుకోవచ్చు అసలుకి. ఈ బెల్లం బదులు చక్కెర కూడా వేసుకోవచ్చు అత్తమ్మ.
చక్కెర కూడా చక్కెర కూడా సేమ్ మిక్సీ పట్టుకోవాలి మనమే.
ఉమ్.
బెల్లం పాలలో గరగ తీసినాం కానీ మిక్సీలో పట్టుకోవాలి చక్కెర పొడి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ పొడిని కూడా పాలు పోసుకుంటే ఈ పొడి బొంగుల పొడి చక్కెర పొడిని పాలు వేసుకొని మంచిగా కలుపుకొని ముద్ద చేసుకొని ఇట్నే తినచ్చు.
ఈ రెండు కలిపి పోసుకోవాలి. ఉమ్. ఇక మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు, నచ్చిన స్వీట్ వేసుకోవచ్చు. అసలు సూపర్ అంటే సూపర్ ఉంది తెలుసు. ఎంత ఈజీగా చేసింది, అంత టేస్ట్గా ఉంది వంట. తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా బాగా ఇష్టపడతారు. ఇంకోసారి మీరే చేసి ఆ కామెంట్ పెడతారు చాలా బాగుందని. ఎలా ఉందో కామెంట్ చేసి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కండి, ఆల్ అని ఆప్షన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త ఉంటుంది. మేము ముందుకు వస్తాం. బాయ్.
బాయ్.